Hi friends, welcome to Delight Kitchen. ఈరోజు మనం చికెన్ పకోడి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అరబద్ద నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ముక్కలకు మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్, 1 tea spoon ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ వేసి ముక్కలకు కలపనిద్దాం. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఒకసారి ముక్కలను కలుపుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ ఇవన్నీ వేసి ముక్కలకు మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చికెన్ ముక్కలను మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి 1 అవర్ పాటు మ్యారినేషన్లో ఉంచుతాం. దీన్ని వీలైతే ఫ్రిడ్జ్లో కూడా 1 అవర్ టు 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం. నేను 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకున్నాను. పకోడీ వేయడానికి టిష్యూ పేపర్స్ ఉంచిన ప్లేట్ని తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందనమాట. మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ను ఒక్కొక్కటిగా ఒక్కొక్క ముక్కలుగా ఆయిల్లో వేసుకుందాం. లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి గరిటెతో తిప్పుకుందాం. ఇలా ఆయిల్లో ముక్కలు వేసుకున్న తర్వాత 3 to 4 minutes deep fry చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో అలా తిప్పుకొని చికెన్ ముక్కలను ప్లేట్లోకి తీసుకుందాం.
3 పచ్చిమిర్చి, 4 జీడిపప్పు పలుకులను తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మనం చికెన్ పకోడీ మీద గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుందాం. చూసారా, చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా వచ్చింది. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. పకోడీ చాలా టేస్ట్గా కుదిరిందండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to our channel.